హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. సుమన్ టీవీ బెంగళూరు తరపున మీకు మంచి మంచి ప్లేసెస్ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఫ్రీడమ్ పార్క్ దగ్గరకు వచ్చేసానండి. ఇది ఫ్రీడమ్ పార్క్. ఇంతకుముందు ఇది సెంట్రల్ జైల్, ఇప్పుడు old central jail అయింది. దీన్ని ఎల్కే అద్వానీ గారు ఓపెన్ చేశారు 2008లో ఫ్రీడమ్ పార్క్గా. అంటే పార్క్ లాగా లోపల మనం వాకింగ్కి వెళ్తుంటారు, మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ ఉంటుంది. అంటే సందర్శించడానికి, చూపించడానికి, చూడటానికి లోపల సెంట్రల్ జైల్ ఎలా ఉంటుంది, హ్యాంగ్ చేసే చోట ఎలా ఉంటుంది, ఇలా చాలా చాలా విశేషాలు ఉన్నాయి లోపల. ముఖ్యంగా చెప్పాలంటే ఎల్కే అద్వానీ గారు ఓపెన్ చేశారు కదా, ఎల్కే అద్వానీ గారికి భారతరత్న కూడా వచ్చింది. ఆయన ఇంకా వాజ్పేయి గారు వీళ్ళందరూ కూడా ఈ సెంట్రల్ జైల్లో ఒకప్పుడు ఖైదీల్లాగా ఎంటర్ అయ్యారు. ఖైదీలు అంటే వాళ్ళు ఏం తప్పు చేసింటారు, బట్ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఇలా ఉంటుంది కదా. అట్ the same time 1975లో emergency వచ్చింది కదా, అప్పుడు కూడా చాలా మందిని ఈ ప్రిజన్ అంటే ఈ సెంట్రల్ జైలు, ఇప్పుడు ఓల్డ్ సెంట్రల్ జైలు కదా, ఇక్కడే ఉంచారంట ఖైదీలుగా. ఇంకా మనకి ఫ్రీడమ్ రాకముందు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల్ని ఇక్కడే ఉంచారు. వాళ్ళేం తప్పు చేయలే, తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఏం తప్పు చేయలేదు. బట్ ఈ ఓల్డ్ జైలుకి అంత పేరుంది. ఈ లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను మీకు, వెళ్దాం రండి. సో ఇప్పుడు మనం జైలు పైన ఉన్నాము. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే అక్కడ ఒక క్లాక్ టవర్ కనిపిస్తుంది కదా. ఆ క్లాక్ టవర్ నుంచి నాలుగు దిక్కుల ఖైదీలు పారిపోకుండా అక్కడి నుంచే గమనిస్తారంట. సో ఇంకా మీకు కింద నుంచి అట్ the same time ప్రధాన ద్వారం ఉంటుంది కదా, మెయిన్ జైల్ గేటు, ఇంకా లోపల ఏమేమి ఉన్నాయి విశేషాలు అవన్నీ కూడా చూపిస్తాను, నాతో పాటు రండి. చూసారా, అసలు జైలు నుంచి బయటికి వస్తున్నానండి. బేసిక్గా ఏంటంటే ఇది జైలు కంటే ఇంతకుముందు అవతల గోడ నుంచి ఇట్లా మనకి జీపులు అవి వస్తాయి కదా, ఇది లోపలికి ఎంట్రన్స్. చూసారా, 1867లో బ్రిటిషర్స్ కట్టించారు బెంగళూరు సెంట్రల్ జైల్. ఇదేంటంటే 22 ఎకరాల్లో ఉందంటండి. అయితే దీన్ని ఎందుకు షిఫ్ట్ చేశారు ఏంటంటే రాను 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 విపరీతమైన ఖైదీలు పెరిగిపోయి, అంటే 22 ఎకరాలు కూడా సరిపోనంత ఖైదీలు, అంటే తప్పులు చేసేవాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు కాబట్టి ఇక్కడ నుంచి వేరే చోటికి షిఫ్ట్ చేశారు. అందుకనే దీన్ని ఫ్రీడమ్ పార్క్ చేశారు, అంటే పార్క్ లాగా. కానీ ఇదంతా చూస్తుంటే మాత్రం వింటేజ్ లుక్ ఉంది కదా. సో ఇందాక చూపించాను కదా గేటు, చూసారా ఎంత స్ట్రాంగ్ ఉంది బాబోయ్, ఎట్ట తప్పించుకుంటారండి ఇంకా జైల్లో ఖైదీలు. చూడండి ఎంత పెద్ద పెద్ద ఇవి, అందులో అప్పటి నుంచి అదే చెక్క చూడండి, ఇది అందులో మార్చని కూడా మార్చలేదు. సో ఇదంతా కూడా ఒరిజినలే. ఇంత స్ట్రాంగ్ ఉంది కాబట్టే నాకు తెలిసి ఏ ఖైదీలు తప్పించుకోలేరు. అంత ప్రొటెక్టెడ్ సిస్టమ్ అంటే ఇదే అనుకుంటాను. చూసారా, నాకు లాగడానికి కష్టం. నాకు తెలిసి నలుగురు నలుగురు పోలీసులు ఏదన్నా ఓపెన్ చేసేవారేమో, ఇక్కడికి స్టక్ అయిపోయింది చూడండి. నిజంగా చాలా సూపర్ అనిపిస్తుంది. చూసారా, ఇది ప్యారలల్ వాల్, వీళ్ళు నిజమైన పోలీసులు. సో ఈ ప్యారలల్ వాల్ దగ్గర నుంచే ఇలా ఇప్పుడు మనకి సినిమాలో షూటింగ్లో చూపిస్తుంటారు కదా, ఇట్లా జైల్లో ఖైదీల్ని ఇలా తీసుకెళ్తుంటారు. తెలిసి ఇంత ఇంత పెద్ద గోడలు చూడండి. అంటే ఖైదీలకి ఎక్కడే కానీ స్కోపే లేదు, ఇంత వాల్ దాటి అవతల పోలేరు. ఎక్కువ ఎక్కువ ఇట్లా పోలీసులు అవతల ఇవతల ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ ఇలా వెళ్తుంటారు. ఎంత పెద్దగా ఉంది చూడండి. ఒకసారి మీరు ఇలా వస్తే తెలుస్తుంది కంప్లీట్గా యువతల అవతల ఎంతెంత పెద్దవాళ్ళు. అందుకనే దీనికి ప్యారలల్ వాల్ చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు parallel wall. సో ఈ ప్యారలల్ వాల్ ఇలా మనం వస్తుంటాం కదా, ఇక్కడ చూడండి, ఇది watch tower, kind of clock tower అని చెప్పాను చూడండి. ఈ వాచ్ టవర్ నుంచే అంతే, అంటే అన్ని వైపులా ఖైదీల్ని ఎక్కడ తప్పించుకోకుండా చూసేది ఇదే. మనకి చూపిస్తుంటారు చూడండి, ఇట్లా లైటింగ్ ఇట్లా తిరుగుతూ ఉంటుంది. బహుశా ఇక్కడి నుంచే. ఇక్కడ ఏంటంటే స్మగ్లరా, తర్వాత నక్సలైట్ల, పెద్ద పెద్ద తీవ్రవాదులు ఎవరినైనా సరే ఇక్కడే చెప్పారు. ఫస్ట్ స్మగ్లర్ని కూడా ఇక్కడే ఖైదీగా ఉంచారంట. నిజంగా అక్కడి నుంచి చూస్తుంటే మనకి ఎన్నో సినిమాలు చూసాం కానీ స్ట్రైట్గా డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా చాలా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఇదంతా ఏంటంటే barrack E, barrack F cells అండి. అంటే ఖైదీల్ని ఉంచే ప్లేస్ ఇది. మామూలుగా మనకి అంటే అప్పట్లో బ్రిటిషర్స్ కాబట్టి ఇలా barrack ఈ, barrack ఎఫ్ అని, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ సెల్స్ అని వాటికి పేర్లు ఉండేవి. ఇక్కడ మీరు గమనిస్తే ఇది barrack ఈ అండ్ ఇక్కడ barrack ఎఫ్. ఇది నార్మల్ సెల్స్, అంటే 100 మంది ప్రిజనర్స్ ఒకటేసారి 100 మంది ఖైదీలను ఉంచే ప్లేసెస్. అక్కడ ఒకటి ఉంది, అది మీకు మళ్ళీ చూపిస్తాను. అది వచ్చేసి అక్కడ అంటే కొంత హై లెవెల్ విఐపీస్కి ఉంచుతారు చూడండి. అంటే ఎల్కే అద్వానీ గారు, తర్వాత వాజ్పేయి గారు, వాళ్ళందరూ కూడా అలాంటి సెల్లో ఉన్నారంట. ఇలాంటి సెల్లో 100 మంది ఖైదీలు ఒకటేసారి, బాబోయ్! ఒక్కసారి ఇక్కడ చూసారా, ఇదంతా సిమెంట్ టైప్లో ఉన్నాయి. ఏంటనుకుంటున్నారా, ఇవంతా బెడ్స్ అంటండి. మనకి పరుపు దిండు అవేం ఉండవు. అంటే తప్పు చేసిన ఖైదీలకి ఇదే శిక్ష. 100 మంది ఇదే జైల్లో ఇలా ఉండాలంటే ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకో. పాయింట్ ఏంటంటే తప్పు చేసిన వాడికి ఇలాంటి శిక్ష ఓకే, కానీ స్వతంత్రం రాకముందు పాపం స్వాతంత్ర సమరయోధులు కూడా ఇక్కడే ఉన్నారు చూడండి. అది బాధాకరం. వాళ్ళని బంధించినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి చూసింటారో. ఇక్కడంతా ఓవరాల్గా ఏం దెబ్బ ఇలా సిమెంట్ లాగా ఉన్నాయనుకున్నాను, కానీ నిజంగా అంటే సిమెంట్తో దిండును కూడా చేశారు. కానీ ఒక్కటే బాత్రూమ్ అంట చూడండి, 100 మందికి. తలుచుకుంటేనే దారుణం అనిపిస్తుంది. అందుకనే చెప్తారు జైలుకే రాకూడదు, జైలుకి వచ్చే పనులు ఏది చేయకూడదు అని. ఇది చూసిన తర్వాత అయినా ఎవరికైనా తప్పు చేయాలంటే ఒక్కసారి మీకు ఆలోచించేలా చేస్తుంది ఈ వీడియో. అందుకనే ఇలా చూపిస్తున్నాను. చూసారా మొత్తం ఒక్కసారి.
ఎన్ని బెడ్స్ ఉన్నాయి. ఏదో బెడ్ అంటే ప్రశాంతంగా మెత్తటి పరుపు దిండు కాదు, ఇది సిమెంట్ బెడ్లు. అప్పట్లో కట్టించినవి యాజ్ it is అలాగే ఉంచారు. బాబోయ్, ఇది కూడా సేమ్ barrack ఈ barrack ఎఫ్ లాగే. అదే మీకు చెప్పాను కదా అక్కడ ఈలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా 100 మంది ప్రిజనర్స్ ఇలాగే ఉండేవాళ్ళు. అది కూడా అదే పరిస్థితి, 100 మందికి ఒకటే బాత్రూమ్, ఒకటే వాష్రూమ్, చాలా దారుణం. సో ఇందాక చెప్పాను కదా, ఇది high security cells yard. ఇక్కడే ఎల్కే అద్వానీ గారిని ఇంకా వాజ్పేయి గారిని కూడా బంధించారంట. చూడండి బాబోయ్, అసలు నాకు అసలు చాలా కష్టంగా ఉంది బాబు. బ్రిటిషర్స్ ఎలా ఇది చేశారో ఏమో తెలియదు, కానీ ఇక్కడ మీరు చూస్తే అంటే మనకి barrack ఈఎఫ్ బ్లాక్స్ లాగా అన్ని లేవు ఇక్కడ. ఇవన్నీ జస్ట్ మన కోసం ఇది పెట్టారు. చూడండి ఓవరాల్గా ఎలా ఉందో బాబోయ్, నిజంగా ఒకసారి బాబోయ్ ఎంత స్ట్రాంగ్ ఉంది ఏంటి, బ్రిటిషర్స్ ఎలా ఇది చేశారు. ఇక్కడే అస్సలు దారుణమైన పరిస్థితి ఏంటంటే పడుకునేదానికి ఇక్కడే బాత్రూమ్ అంటే లాబొరేటరీ అది ఇక్కడే ఉంది. ఎంత దారుణం చూడండి అసలు. ఒక్కొక్కసారి ఖైదీలు శిక్ష అనుభవించడం కన్నా ఇలాంటి వీడియోలు చూస్తే బహుశా నెక్స్ట్ తప్పు చేయాలనే ఆలోచన వాళ్ళకి కలగదు, నాకు తెలిసి ఎవరికి కలగకూడదు కూడా. దారుణంగా ఉంది చూడండి, ఇంత హై సెక్యూరిటీ సెల్ ఇది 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 పగలగొట్టుకొని అది ఇది చేసి బయటికి ఎవరు రారు కదా. ఇక్కడ ఓవరాల్గా చూడండి మొత్తం. సో ఇందాక చూపించాను కదా, ఇది ఈ హై సెక్యూరిటీ సెల్లో సో మనకి ఎల్కే అద్వానీ గారిని ఎక్కడ ఉంచారు అది కూడా మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పడానికి వచ్చాను. సెల్ నెంబర్ 18లో ఆయన ఉంచారంట. అసలు ఇది చూసారా అసలు ఈ లోపల ఎల్కే అద్వానీ గారు అంటే అప్పట్లో ఇనాగ్రేషన్ అప్పుడు తీసుకున్న ఫోటో చూడండి. అంటే ఆ బెంగళూరు కేంద్ర కారాగార మనకి సెంట్రల్ జైల్ అంటారు కదా ఆ టైప్లో. ఇక్కడ ఇలాంటి ప్లేస్లో ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇక్కడ చూడండి ఎంత దారుణంగా ఇక్కడే వాష్రూమ్, ఇక్కడే అంత చిన్న కిటికీ ఉంది. ఇక్కడి నుంచి అంత చిన్న కిటికీలో ఎక్కడ వస్తుందండి గాలి? మనకి గాలి వెలుతురు లేకపోతే మనకి ఇంకా ఊపిరాడదు. అలాంటిది గొప్ప గొప్ప వాళ్ళు ఇక్కడ ఎలా ఉన్నారంటే అయోధ్య రామ మందిరం కోసం ఆయన అప్పట్లో పోరాటం చేసినప్పుడు ఆ పోరాటం ఆ సమయంలో ఆయన్ని ఇలాంటి జైల్లో ఉంచారంట. నిజంగా ఇప్పుడు పిఎం మోదీ గారి వల్ల మనకి అయోధ్య రామ మందిరం వచ్చింది కదా, ఓపెన్ కూడా అయిపోయింది. కానీ ఎల్కే అద్వానీ గారు అసలు నాంది పలికింది ఎల్కే అద్వానీ గారు. ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళతో పాటు పిఎం మోడీ గారికి వాళ్ళందరికీ మనం thanks చెప్పుకోవాలి. కానీ ఇలాంటి జైల్లో వాళ్ళు ఉన్నారంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. నాకు మామూలుగానే ఊపిరి ఆడట్లేదండి, చెమట చెమట చూడండి ఎట్లా పడుతుందో. అలాంటిది పాపం వీళ్ళు ఎన్నెన్ని రోజులు ఇలాంటి జైల్లో ఉన్నారు. అందుకనే అండి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఇలాంటి జైల్లో, హై సెక్యూరిటీ జైల్లో ఉన్నారంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఏంటి. స్వాతంత్రం రాకముందు స్వాతంత్ర సమర యోధులు కూడా ఇలాంటి జైల్లో అనుభవించి దారుణాతి దారుణమైన స్థితిని అనుభవించారు. అట్ the same time ఎక్కువ హై సెక్యూరిటీ అన్నప్పుడు ఇంకా మనకు తెలిసిందే, పెద్ద పెద్ద ఖైదీలు, కరుడుగట్టిన తీవ్రవాదులు వాళ్ళందరినీ కూడా ఇలాంటి చోట్లే ఉంచుతారంట. ఎందుకంటే హై సెక్యూరిటీ ఉండాలి, పోలీసులు అందరూ ఉంటారు కాబట్టి.
దానికోసం మీకు చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూసారా, పోలీసు గన్ పెట్టుకున్నారు, ఇలాగే నిలబడుకునే వాళ్ళు. ఇక్కడ ఈ వాచ్ టవర్ నుంచే మొత్తం చూసేవాళ్ళు. మనకి సినిమాలో చూపిస్తారు కదా, ఇలా లైట్ అంతా తిరుగుతుంది. ఇది చూసేదానికి క్లాక్ టవర్ ఉంది, కానీ ఇది వాచ్ టవర్, అంటే జైల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది నిజంగా చెప్తున్నాను, స్పెషల్గా మన కోసం ఇక్కడ చూపించేదానికి మనకు పర్మిషన్ ఇచ్చారు. చూసారా, ఈ దారంతా ఇలా పోలీసులు ఒకవేళ ఎవరైనా తప్పించుకుంటున్నారు అని తెలిస్తే మాత్రం ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోయి టకటక చూసి వాళ్ళని గన్తో షూట్ చేయడమో what ever it is, అంటే ఖైదీలు ఇచ్చేసి. ఇదంతా కూడా ఎంత ఇదంటే ఇప్పుడు ఎక్కువగా పావురాలు ఇవన్నీ వచ్చేసి ఇలా అయింది, కానీ ఒకప్పుడు ఇక్కడి నుంచే అంతా చూసేవాడంట. మీకు ఇది కూడా చూపించాలి పైనుంచి అనే ఒక చిన్న ఆలోచన, తపన. ఎందుకంటే మా వ్యూవర్స్ కోసం మేము ఏదైనా చేస్తామండి. ఇక్కడ నుంచి చూడండి, నాలుగు దిక్కుల నుంచి ఇది కవర్ చేస్తుంది. ఇక్కడి నుంచి ఏది చూసినా కూడా అటుపక్క barrack E cell, barrack F cell, ఇటుపక్క హై సెక్యూరిటీ ఎల్కే అద్వానీ గారిని, ఇంకా వాజ్పేయి గారు, వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న చోటు అక్కడంతా కూడా కనిపిస్తుంది. ఇంకా మీరు ఇలాగే వస్తే చుట్టుపక్కల కూడా మొత్తం. సో ఇక్కడి నుంచే పోలీసులు గన్స్ పట్టుకొని క్లియర్గా ఇది చూసారా, ఈ లైట్ ద్వారానే కంప్లీట్గా వాచ్ చేస్తుంటారు. సో ఇప్పుడు మీకు క్లియర్గా ఒక ప్లేస్ చూపించబోతున్నాను. ఐపీసీ సెక్షన్ 302 ప్రకారం ఇతనికి ఉరిశిక్ష వేయండి అని చెప్పి మనకి సినిమాలో చూపిస్తుంటారు, అంటే జడ్జిలు జడ్జిమెంట్ ఇస్తుంటారు. అది ఏంటి మనకు తెలిసిందే, ఉరి వేసే చోటు. అది మనం సినిమాల్లో తప్ప నిజంగా చూడలేం. కానీ ఈ ఫ్రీడమ్ పార్క్లో అది క్లియర్గా కనిపిస్తుంది, అది ఉంది. ఆ ప్లేస్ని మీకు నేను చూపించాలనుకున్నాను. మనకు తెలుసు, అభిలాష అనే మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ఉరి శిక్షల్ని ఆపాలి అని చెప్పి ఆయన ఎంతగా ప్రయత్నించారు. ఆ తర్వాత నిజంగానే ఆ సినిమానే కాదు, నిజంగా కూడా గవర్నమెంట్ అవన్నీ కూడా తీసుకొచ్చి ఉరి శిక్షలు ఎక్కువగా వేయకుండా లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే కంప్లీట్గా 14 ఏళ్ళు 20 ఏళ్ళు శిక్షలు వేస్తూ అట్లా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను మీకు ఉరి వేసే చోటుని చూపిస్తున్నాను, రండి, భయపడొద్దండి. ఇలాంటి చోటు చూపిస్తే నెక్స్ట్ నుంచి మనకి 1% కూడా తప్పు చేయకూడదనే ఆలోచన వస్తుంది. అందుకనే మీకు చూపించాలనుకున్నా, నాతో పాటు రండి. మొత్తం భారతదేశంలో మూడే ప్లేసులు ఉన్నాయంట, అంటే మూడే జైల్లో హ్యాంగ్ చేసేవాళ్ళు. ఒకటి బెల్గాంలో ఒక జైలు ఉంది, తర్వాత మద్రాసులో, తర్వాత ఇక్కడ, అంటే ఇది సెంట్రల్ జైలు, ఓల్డ్ సెంట్రల్ జైల్లో చూడండి. ఇదే నిజమైన హ్యాంగింగ్ ప్లేస్. బ్రిటిషర్స్ కట్టినప్పటి నుంచి ఇదే హ్యాంగింగ్ ప్లేస్. అంటే ఈ ప్లేస్ ఫ్రీడమ్ పార్క్గా అయ్యేంత వరకు కూడా చూసారా, ఇక్కడే మనకు ఒక చిన్న ఇది ఉంటుంది కదా, సినిమాలు చూపిస్తారు ఇట్లా లాగేది, దాన్ని ఇట్లా లాగడం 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 ఇక్కడ కట్టేసింటారు, పైనుంచి తాడుతో కట్టేసింటారు. ఇక్కడ గిలగిల కొట్టుకోవడం, బాబోయ్ అసలు ఇది చూస్తుంటేనే భయంగా ఉంది. కానీ ఇలాంటి సిచ్యువేషన్లకి ఎవ్వరూ వెళ్ళకూడదు, వెళ్ళరు కూడా. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి ఇలాంటి పనిష్మెంట్స్ అప్పట్లో ఇస్తున్నారు కాబట్టి నిజంగా తప్పు చేసే క్రైమ్ రేటు కూడా తగ్గుతూ వచ్చేది అనుకుంటా. ఇదే అండి ఆ ప్లేసు. నిజంగా బ్రిటిష్ కాలం నుంచి ఇది అలాగే ఉంది. ఎందుకంటే హ్యాంగింగ్ ప్లేస్ మెయిన్గా చూపించాలనుకున్నాను. ఇది సినిమాల్లో తప్ప ఎక్కడా రియల్గా చూడలేము. సో మీరు కర్ణాటక బెంగళూరుకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఫ్రీడమ్ పార్క్కి వస్తే మీరు ఈ హ్యాంగింగ్ ప్లేస్ చూడొచ్చు. బట్ ఓవరాల్గా అయితే మీకు నేను ఫ్రీడమ్ పార్క్లో అన్నీ చూపించాను కదా, హ్యాంగింగ్ కూడా చూపించాను. మొత్తం అంటే ఇదండి. ఎందుకంటే మిగతా వాటికన్నా ఆ barrack సెల్స్ వాటికన్నా ఈ హ్యాంగింగ్ ప్లేస్ని ఎక్కువగా చూపించాలనుకున్నాను, చూపించాను. ఇది ఓవరాల్గా. సో ఫైనల్గా అది మీకోసం మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను. ఎవరైనా బెంగళూరుకి వస్తే ఖచ్చితంగా ఫ్రీడమ్ పార్క్ రండి. ఇది ఫ్రీ, ఎంట్రీ ఫీజు ఏం లేదు. ఓవరాల్గా మీకు ఈ ప్రిజన్లో, ఈ ఓల్డ్ సెంట్రల్ జైల్లో అన్నీ కవర్ చేశాను. barrack ఈ, barrack ఎఫ్ అంటే అవి సెల్స్ అంటారు. తర్వాత హై సెక్యూరిటీ సెల్ మన ఎల్కే అద్వానీ గారు ఇంకా వాజ్పేయి గారు ఎక్కడున్నారో ఆ సెల్, హై సెక్యూరిటీ సెల్ చూపించాను. వాచ్ టవర్ చూపించాను. ఇలా అన్ని కవర్ చేశాను. ముఖ్యంగా హ్యాంగింగ్ ప్లేస్, ఉరిశిక్ష వేసే స్థలం ఎక్కడ మనం చూడము. సో యాజ్ it is ఇక్కడ ఎలా ఉందో, బ్రిటిషర్స్ కట్టిన దగ్గర నుంచి ఎలా ఉందో అది క్లియర్గా చూపించాను. సుమన్ టీవీ బెంగళూరుకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా ఛానల్కి, ఎందుకంటే సుమన్ టీవీ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ ఛానల్ మేము బెంగళూరులో అన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. మీకు వింత వింతగా అంటే వింత విశేషాలు చాలా ఉంటాయి కదా, వింతగా విశేషాలు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ చూపించాలనుకుంటున్నాము. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేస్తాము. ఈ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ చెప్తున్నాను, జైలుని చూపించాను, ఆ మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయలేరా, షేర్ చేయలేరా, సబ్స్క్రైబ్ చేయలేరా? సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అంటే మీకు నోటిఫికేషన్స్ కోసం. Thank you.